నిన్ను క్షమించడు చెప్పు, నిన్ను క్షమించడు చెప్పు.
నా ముక్కులో కాదు, నా గుద్దలో చెక్కేలా ఉన్నావు నువ్వు. అడుగురావా అడుగురావా.
నమ్ములే నమ్ములో నమ్ములే నమ్ములో.
మడ్డ చేతాను మడ్డ చేతాను.
Hi friends.
Hi friends.
మేము ఒక కంటెంట్, మంచి కంటెంట్తో ఒక video తీసినాము, హిలారియస్ comedy, అసలు డెవిల్ కంటెంట్ ఇది.
దాంట్లో నేనే దయ్యాన్ని.
అయితే ఈ కంటెంట్ తీయడానికి చాలా కష్టపడ్డాం. సో
బట్టగానికి దయ్యం వదిలిచ్చినాడు. వేసుకాలకే కాటిక గీటిక పూసుకొని కాటికనే పోలే ఫస్ట్. ఉన్నాయి.
సో చాలా కష్టపడ్డాం. మీరు మంచిగా ఆదరిస్తారని చెప్పేసి వీడియోని రిలీజ్ చేస్తా ఉన్నాం. Okay, thank you friends.
Thank you friends.
Let's go to our video.
Video.
ఎక్కడికమ్మా?
నన్ను వదులు.
ఏయ్ రారా, నీకేమైందో ఏమో, రారా స్వామి, బాబా దగ్గరికి పోదాము.
నువ్వు చేసినవన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇంత దగ్గరలో నా ఎదురుగా నిలబడితే తట్టుకోలేకపోతున్నాను. ఇంకా దగ్గరికి రా, రా రా.
ఇడుచు
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా?
ఇడుచు.
Over action. నోర్మోయ్.
బాబా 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 వినడం లేదు, తొందరగా రా బాబా, చూద్దురా బాబా ఏమైందో. బాబా రా బాబా, బాబా.
క్యా కర్ రహీ హో మ్యామ్? నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోమన్నానా లేదా? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఖతం చేయడానికి ఆ సైతాన్ని నిన్ను ఇక్కడికి రప్పించ.
అరే సైతానా, చుట్టూ ఉన్న ఈ గాలిలో సైతాన్ సామ్రాజ్యం ఉంది. అల్లా వెలుగులు చూస్తే కనిపిస్తుంది నిజం.
ఇటు తిరుగురా సైతాను. నువ్వు మనిషివే కాదా దయ్యాని దయ్యమా? ఎవరు ఎక్కడి నుంచి వచ్చినావో చెప్పు, చెప్పురా చెప్పు.
నేను టెన్త్ లో ఫెయిల్ అయితే మా అమ్మ ఇంత చేస్తాను అనుకోలే. టెన్త్ ఫెయిల్ అయింది.
టెన్త్ ఫెయిల్ అయితే
నేను డ్రామా చేస్తాను
ఇంట్లో నే అది ఇదంతా నేను నమ్మాలనా? ఏ దయ్యమో మర్యాదగా చెప్పు, లేదంటే అల్లా అల్లా
మళ్ళీ చేసి చేసి నా కొలంబిటి నా మొహం చెడిపి నువ్వు ఒక నిమిషం మ్యాజిక్ చేస్తా, ఒక మ్యాజిక్ చేస్తా
ఇది విభూదిరా గో చెప్పురా
స్వామి. నిజంగా స్వామి నేను
చెప్పు, లేకపోతే అల్లా నిన్ను క్షమించడు. చెప్పు, నిన్ను క్షమించడు. చెప్పు. గోధుమ పిండి కాదు రా, నువ్వు నిజం ఒప్పుకుంటావా ఒప్పుకోవా?
మా అమ్మ ఎద్దుల పేర్లకి అడ్డం కదా మా అమ్మ ఇంత చేస్తాను అనుకోలేను.
నాకు సంబంధం లేదా? ఆమె తెచ్చింది ఒక తల్లి తెచ్చిన దగ్గరకు వచ్చినది లేదా?
ఇప్పుడు నన్ను ఇల్లు నేను పడి ఎందుకు పడి
నీకు దయ్యం పట్టింది, నీకు అర్థం కావడం లేదు, అర్థం కావడం లేదు. ఆగురా, ఎక్కడికి పోతావు? ముక్కులో లేదేం లేదు, నిజం చెప్పేంత వరకు నేను వదిలేదే లేదు.
నా ముక్కులో కాదు, నా గుద్దల చెక్కేలా ఉండవు నువ్వు.
అల్లాహ్ రహమాన్ అల్లాహ్ అల్లాహ్ రహమాన్ అల్లాహ్ రహమాన్.
నా ముక్కులో కాదు, నా గుద్దల చెక్కేలా ఉండవు నువ్వు.
ఈ దయ్యం పోవాలి. పట్
నా దయ్యం లేదే లేదయ్యా.
ఏ ఇటు తిరుగు, ఇటు తిరుగురా.
నాకు దయ్యం లేదయ్యా,
దయ్యం ఏ దయ్యమో చెప్పి మర్యాదగా వీటిలో నుంచి వెళ్ళిపో.
నాకేం దయ్యం లేదు, నా దయ్యం లేదు. కావాలంటే మా అమ్మ కాలు ముట్టుకొని చేస్తా.
నువ్వు తొందరగా ఎంత తొందరగా పోతే అంత మంచిది. చెప్పు దయ్యం ఎవరు నువ్వు?
నా మడ్డలో దయ్యం లే, నేను దయ్యం కాదు ఏం కాదు,
రే ఎవరో మర్యాదగా చెప్పు, లేకపోతే ఈ బుద్ధికి నువ్వు ఆహుతి అయిపోతావు.
నేను దయ్యం కాదు స్వామి. నా ముక్కులో చెక్కావు, నా ముక్కులో చెక్కావు. అది నేను ఉంటాయి. అడుగురావా అడుగురావా? నువ్వు మ్యాజిక్ చేస్తా, నేను ఇంకో మ్యాజిక్ చేస్తా. నీకోసం మళ్ళీ పూలు తెచ్చాను, మళ్ళీ పూలు తెచ్చేటి వేళ.
ఏ దయ్యం నువ్వు దయ్యం,
నీకోసం మళ్ళీ పూలు తెచ్చాను, మళ్ళీ పూలు తెచ్చేటి వేళ.
ఏ దయ్యం నువ్వు దయ్యం అని నాకు తెలుసు ఇట్లనే బిహేవ్ చేస్తా ఉండు నువ్వు.
నేను దయ్యాన్ని కాదు స్వామి అంటే ఇంటి నేను ఇంటికి పోతా, నేను పోయి పనుకుంటా. మా అమ్మకి చెప్పేసింది మేలు. ఎజ్జబా
ఏ ఆరు నములు నములు నములకు నములు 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 నములే నములు నములు.
నిమ్మకాయ నమ్ముతారు స్వామి.
చిన్న పిల్లోనికి దయ్యం పడతావే నువ్వు?
టెన్త్ క్లాస్ పిల్లలు చిన్న దయ్యమంటకి ఏం చేస్తుంది?
పిల్ల
టెన్త్ క్లాస్ పిల్లలు చిన్న దయ్యమంటకి ఏం చేస్తుంది
పిల్లోడికి దయ్యం దయ్యం పట్టిందంటే పిల్లోడి నుంచి పోవాలే నువ్వు.
స్వామి? నా దయ్యం కాదు స్వామి, నేను నిమ్మకాయ పడతా.
నువ్వు పడేస్తే ఏ దయ్యం? ఇంకొక నిమ్మకాయ ఇస్తాను.
పది నిమ్మకాయలు వద్దు స్వామి, నువ్వు నేను ఇంటికి పోతా.
ఇది మంత్రిచ్చిన నిమ్మకాయ.
మమ్మల్ని పట్టుకుంటా, కాలు కాలు పట్టుకుని చెప్తా కావాలంటే.
నువ్వు మర్యాదగా నువ్వు చెప్పింది ఒప్పుకో, నువ్వు వెళ్ళిపోవాలి ఈ బాడీలో నుంచి.
ఇదంటే యాటింగ్. ఊరికి దెబ్బలు తిండి మేలు ఇంట్లో. స్వామి నిజం స్వామి, నాకు ఏం దయ్యం పట్టలే ఏం పట్టలే.
చెప్పురా,
పట్టింటే ఎందుకు వస్తా మీ దర్గాలోకి?
నువ్వు ఇలా ఒప్పుకునే లైవ్రా, నాకు పని పెట్టేలాగానే ఉన్నావు.
నేను నీ పని పెట్టను కానీ నేను కొమ్ము కొక్కుంటా.
ఏ సైతాన్,
మడ్డ చేతాను మడ్డ చేతాను.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏ సైతాన్ కా ఫౌజో, నువ్వు
ఏ నాకు దయ్యం
నరాలు కట్ అయిపోయి.
అయిపోయినావు, నువ్వు నువ్వు అయిపోయి అయిపోయినావు నువ్వు.
పట్టలే ఏం పట్టలే నిజంగా. టెన్త్ ఫెయిల్ అయిపోయి ఏడ దెంగుతారండి ఇంట్లో?
ఏ కూర్చో కూర్చో, సరిగా కూర్చో.
ఇంట్లో పండుకోరా. నువ్వు దొంగ బావవి నాకు ఇటు చేతాను, నువ్వు దొంగ బావవి నాకు ఇటు చేతాను.
దొంగ బాబా అంటావు నువ్వు? నిమ్మకాయ నములో కొరకకపోతే ఈరోజు నీ నా చేతిలో నువ్వు బూడిదే.
నిమ్మకాయ ఏమన్నా స్వామి నిజంగా మా అమ్మ కాలు పట్టుకొని చెప్తా.
నిమ్మకాయ కొరుకురా నువ్వు, నిమ్మకాయ కొరుకు కొరుకు, నిమ్మకాయ కొరుకు
నిమ్మకాయ ఎవరైనా కొరుకుతారా?
కొరు కొరుకో, లేదంటే ఈ ఉది కడ్డీలు పెడతా నీకు సాగా. కొరుకో కొరుకో. నువ్వు దయ్యానికి భయపడకుంటే అగ్గికి భయపడవా?
నా గుర్తులో చెప్తుంది.
చెప్పు చెప్పు, నువ్వు ఫస్ట్ చెప్పు. పిల్లల్లో నుంచి వెళ్ళిపోతావా వెళ్ళిపోవా?
నేను పిల్లనే స్వామి.
పిల్లల్లో నుంచి పోరా అంటే తిరుగు, తిరుగు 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 దీంట్లోకి వీటిలోకి చెప్పు, ఎందుకు వచ్చినావు వీటిలోకి చెప్పు.
నిజంగా స్వామి నేను టెన్త్ ఫెయిల్ అయినా ఫెయిల్ అయినా ఇటు యాక్టింగ్ చేస్తాను అంతే.
టెన్త్ ఎవరిలోకి వచ్చి
చచ్చిపోను నేను అసలుకి. యాడ దెంగుతారని నేను ఇటు వచ్చినా, యాడ దెంగుతారని నేను ఇటు వచ్చినా.
ఎవరిలోకి వచ్చినావు ఎవరిలోకి వచ్చినావు ఎటు వచ్చినావు?
యాక్టింగ్ చేస్తానా? యాడ టెన్త్ ఫెయిల్ అయిపోయి యాడ దెంగుతారని ఇటు చేస్తానా?
అయితే దయ్యం పట్టలేదా నీకు?
ఆహా, నేను నువ్వు దొంగవా నాకు తెలుసు, నేను నువ్వు దొంగవా నాకు తెలుసు. నిజంగా స్వామి లేదో ఇప్పుడు దయ్యం పోయిండు నాకు. నా మడ్డలో నాకు దయ్యం లేదు మడ్డలేది, నా మడ్డలో నాకు దయ్యం లేదు మడ్డలేది.
ఇవన్నీ మాట్లాడుతుందంటే నీతో ఎవరు మాట్లాడిస్తున్నారు?
యా యా బూతులు మాట్లాడి దయ్యం మాట్లాడిస్తుందా? నా
దయ్యం దయ్యం మాట్లాడి ఎవరు మాట్లాడిస్తారా?
ఇడిచినావు నేను దొంగమైంది ఇప్పటికి.
దయ్యం పట్టిందిరా నీకు.
గోధుమ పిండి వేసిన మాత్రం మేము నమ్ముకోలేమా? ఊరి చపాలు చేసుకుంటే మేలు నీతో ఇంట్లో నువ్వు.
చపాతీలు చేసుకుంటావురా నువ్వు? నువ్వు దయ్యం పట్టిందని మీ అమ్మ పిలుచుకొచ్చింది తిక్క నా కొడుకునా నేను ఇక్కడ కూర్చోయింది.
ఓం మంత్రకాళి చిత్రకాళి పాదింది.
ఓం మంత్రకాళి చిత్రకాళి పాదింగే.
అల్లాహ్ రహమాన్ అల్లాహ్ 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 రహమాన్.
నువ్వు అది వేసించాలే గోధుమ పిండి వద్దు. ఆ గోధుమ పిండి వేసిన నేను కాదులే.
తిరుగు,
ఓం మంత్రకాళి దెంగి నుంచి నువ్వు, ఓం మంత్రకాళి దెంగి నుంచి నువ్వు
నువ్వు తొందరగా వీటిలోంచి పోతే నీకే మంచిది. అల్లాహ్ రహమాన్ రహమాన్, దయ్యం వదలాలి.
దేవుడు ఈ టైం రోజు కాదు, నేను వేసుకుంటే చూసుకో కావాలంటే.
ఏ దయ్యం?
చాలా ఆ దయ్యం పోయింది, ఆ దయ్యం పోయింది, దయ్యం పోయింది, దయ్యం పోయింది కాదు.
దీనికి నిజంగా దయ్యం పట్టింది.
ఏ ఏ నాకు దయ్యం పోయింది నిజంగా, దయ్యం పోయింది.
కూర్చో. దయ్యం
నువ్వు బాగా మంచి బావుని, నాకు దయ్యం పోయింది, దయ్యం పోయింది, దయ్యం పోయింది. ఇచ్చేసి నన్ను.
వీడికి దయ్యం కాదు పిచ్చి పట్టినట్టుంది. వీళ్ళ అమ్మకి చెప్పాలా.
నా పిచ్చోట్ల మడ్డోట్లే ఇంక ఇచ్చేసి నన్ను పోతుంది. నా పిచ్చోట్ల మడ్డోట్లే ఇంక ఇచ్చేసి నన్ను పోతుంది. ఇంకొందు యా
కూర్చో కూర్చో కూర్చో. మారు మాట్లాడు మర్యాద. స్వామి
స్వామి నాకు దయ్యం పో, నాకు దయ్యం ఎక్కలే, ఏం ఎక్కలే నిజంగా. టెన్త్ ఫెయిల్ అయినా ఈడ యాటింగ్ చేస్తాను, ఇచ్చేస్తావా? నేను నిజంగా
నిజంగానా? ఏం దీంట్లో ఫరక్ లేదు కదా?
ఏం ఫరక్ లేదు, గుద్దలేదు, ఏం ఫరక్ లేదు, గుద్దలేదు.
మీ అమ్మకి పిలిపిస్తావా?
ఇదిగో కావాలంటే వాళ్ళమ్మో ఇట్లమ్మా, వాళ్ళమ్మో ఇట్లమ్మా,
పిలిచి నువ్వే మర్యాద పిలిచి పిలుచుకొని చెప్పు పో. కాళ్ళు పట్టుకో.
అమ్మా ఇట్రా బయటికి ఇట్రా. ఈ స్వామి నాకు సందేస్తాను, ఒప్పుకుంటా బా స్వామి నేను.
చెప్పుకోవాలా? ఏమి
సరే బా బయటికి బా.
దయ్యం ఏం లేదు కదా?
ఏం లేదు, గోధుమ పిండి మళ్ళీ కొట్టుకోమంటే కొట్టుకుంటావా? చాలా దా ఇంక పోదాం దా.
ఇది ఒక్కసారి దేవుణ్ణి మొక్కుకొని నేను ఇది చేసి చూస్తానేకి. అల్లాహ్ రహమాన్ అల్లాహ్ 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 అల్లాహ్
ఏ మనం అంకుల్
ఆ గోధుమ పిండి మళ్ళీ నా మీద చల్లాలంగా
రహమాన్ అల్లాహ్ అల్లాహ్ రహమాన్ అల్లాహ్.
దెంగేసి నువ్వు ఈ నుంచి ఫస్ట్. వీడిద్దరు పెద్ద దయ్యం లాగా వచ్చారు.
బాబుజియో బాబుజియో
పాట వస్తుంది.
కూర్చోండి ఇద్దరు.
అమ్మ
కట్ చేయి.
ఏం బాబా ఏమైంది బాబా నా కొడుకు?
వీడికి దయ్యం పట్టలేదు ఏం పట్టలేదు. వీడు టెన్త్ క్లాసు ఎగ్జామ్స్ ఇదైనాడని చెప్పేసి ఎర్రి నా కొడుకు ఎర్రి వేషాలన్నీ వేసినాడు వీడు. సారా చెప్పు,
అవును అవును, టెన్త్ ఫెయిల్ అయిపోయాను.
ఏందవును
తప్పైందని కాళ్ళు పట్టుకో, కాళ్ళు పట్టుకొని క్షమించమను.
కాలు పట్టుకొని క్షమించామంటున్నా.
రే లేరా
మీరు మీరు చూసుకోపోండి.
ఏమై ఏమైనా రే ఇట్లా
టెన్త్ ఫెయిల్ అయిపోయినా, టెన్త్ ఫెయిల్.
టెన్త్ ఫెయిల్ అయినా సరే ఇంటికాడ టెన్త్ ఫెయిల్ అయినామంటే ఎవరేమంటారా నేను దెంగుతామని చెప్పేసి నువ్వు ఇట్లా ఇట్లా వేషాలు వేస్తావా?
మీరు దెంగుతారు. యా కాపాడండి.
వేషాలు వేస్తావా? చెప్పు తీసుకొని కొడతారే నిన్ను. చెప్పు తీసుకొని కొడతా నా కొడక నేను. ఇంటికి వారా చెప్తా. రే.